రండి రండి సమయానికి వచ్చారు మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారా అని నేను టెన్షన్ లో పడ్డాను నాన్సీ ఎక్కడ ఉంది నాన్సీ చాలా సంతోషపడిపోయి మీ కోసం భోజనం రెడీ చేస్తుంది మీరు కూర్చోండిరా రా ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పడానికి కదా మేము వచ్చింది పిల్లదాని ఏంటి స్టీఫన్ ఏంటి మీరు వాడి గురించి చాలా గొప్పవాడు గుణవంతుడు చెప్పారు కదా వాడిదే పరువు ప్రతిష్ట గల కుటుంబమా ఈ వాళ్ళతో అన్ని ముగించేస్తాం మీరు ఏం చెబుతున్నారో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో కొంచెం అర్థమయ్యేలా చెప్పండి పిలవరాదాన్ని ముందు విషయం తెలియాల్సిందే దానికే ఏంటి ఏం జరిగింది ఏం జరిగింది నాకు తెలియదు నీకు దేవాకి పెళ్లి కుదరదని మాత్రం ఎందుకని ఎందుకనంటే చెప్పడం లేదు కారణం నేను చెప్తాను ముందు అవి చూపించరా దానికి ఇటు చూడు నీ ముద్దుల ప్రియుడి నిజ స్వరూపం ఊళ్ళో ఉన్న వాడి సెకండ్ తో ఉన్న ఫోటో ఇది మీకు పిచ్చకు మాట్లాడుతున్నారా ఇదిగో మీరే చూసి చెప్పండి ఇది నిజమో కాదు లేదు నేను నమ్మను ఇంతకన్నా నీకేం రుజువు కావాలి ఇక నీ ఆటపాటలు కట్టుబెట్టి మాతో బయలుదేరు దేవా ఇంట్లో వాళ్ళు మనకోసం కోసం ఎదురు చూస్తున్నారు ఇప్పుడు వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి చూసా ఏది ఏమైనా వాడిని కలవకుండా మేము ఇక్కడి నుంచి వెళ్ళం వాడితో మాట్లాడాలి రండ్రా తండ్రి నేను చూస్తున్నది నిజమా పచ్చ నిజం మీ బుద్ధిమంతుడైన కొడుకు మీకు తెలియకుండా ఉంచుకున్న అమ్మాయి ఏంటి కాదంటానికి ధైర్యం ఉందా ఇది ముందే తెలియడం వల్ల మా పిల్లని మేము కాపాడుకోగలిగాం కానీ ఒక విషయం గుర్తుంచుకోండి ఇదిగో ఈ విషయం గురించి ఆమె ఏమైనా చేసుకుంటే ఈ ఊరవతలా చెరువుంది గుర్తుందిగా నర్రికి పాతి పెడతాం తెలిసిందా మీ కుటుంబ పరుగు ప్రతిష్టలు ఏమిటో మాకు బాగా అర్థమయ్యాయి ఇలాంటి దరిద్రమైన అలవాటు మా కుటుంబంలో ఏ ఒక్కరికి లేవు తెలుసా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి చూపిస్తే నమ్మడానికి మేము సిద్ధంగా లేవా వద్దు మీరు నమ్మొద్దు కానీ వాడితో చెప్పండి మేము ఈ ఊళ్ళోనే ఉంటామని ఏమైనా సరే వాడిని కలవకుండా మేము ఇక్కడ నుంచి భగవంతుడా ఈ విషయాలు మా నాన్నకు తెలియకూడదు దేవన్నా ఎరా వాళ్ళు వచ్చారా వచ్చారు కానీ కానీ ఇండ్రా ఏమి ఇండ్రా అది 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 వాళ్ళు ఈ సంబంధం వద్దని వెళ్ళిపోయారు వాళ్ళు వచ్చినప్పుడు మేము ఇక్కడ లేము కారణం ఏంటి అని అడిగితే ఎవరు ఏం చెప్పడం లేదు అనయ్యా వీళ్ళు చెప్పేది నిజమేనా ఈ పెళ్లి జరగదురా అదేంటనయ్యా పెళ్లి జరిపిస్తాను అన్నారుగా ఏమైంది ఇంకా నన్ను అడగొద్దు పోయినా చెప్పమ్మా అసలు ఏం జరిగింది నీ గురించి వాళ్ళు ఏవేవో చెప్పి వెళ్ళారన్నయ్యా అసలు వాళ్ళు ఏం చెప్పి వెళ్ళారో అడుగుతున్నారు చ నువ్వు చెప్పమ్మా నువ్వు చెప్పకపోతే నేను వెళ్ళి తాతయ్యని అడుగుతాను వద్దు తాతయ్యకి ఈ విషయాలు ఏమీ తెలియవు మేం చెప్పలేదు నా మా అసలు ఏం మాట్లాడుతున్నానో నాకు ఏమి అర్థం కావట్లేదు అసలు ఇక్కడ ఏం జరిగింది ఈ పెళ్లికి కుదరదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు దానికి కారణం ఏంటంటే కారణం అది నువ్వే చెప్పాలి ఎవర్రా అమ్మాయి క్రిస్టియన్ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు మాకిష్టం లేకపోయినా నీ కోసం ఒప్పుకున్న మా అందరినీ నువ్వు మోసం చేశావు చెప్పరా ఎవరి అమ్మాయి చెప్పు నాయనా ఎవరా అమ్మాయి నాకు తెలీదు భారతి ఏంటక్కడ నువ్వేనా భారతి అవును తాతయ్య ఎవరు ఎవరు ఏడ్చేది అన్నయ్య కంట్లో దుమ్ము పడిందని మందేస్తే ఆ మంటకి తట్టుకోలేక ఏడుస్తున్నాడు నువ్వు ఇంటికి రావద్దు నేను చనిపోతే తలకూర పెట్టడానికి నువ్వు చాలు ఈ ఇంటి పరువు ప్రతిష్టలనే మంటలో కలిపిన నీలాంటి కొడుకు నాకు అసలు పుట్టలేదనుకుంటాను